మనకి గవర్నమెంట్ మారిందన్న ప్రజెంట్ 5 నెలలు అవుతుంది ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్.
మరి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఉమ్.
ఎలా చేస్తున్నారు?
బాగానే ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బాగానే ఉంది.
బాగా బాగానే ఉంది. ఏమన్నా పథకాలు ఏమైనా వస్తున్నాయా?
ఉమ్.
ఏమొస్తున్నాయి?
ఈ రేషను మామూలుగా ఇవి కూడా ఇస్తున్నాడుగా, కందిపప్పు, పంచదార ఇవన్నీ ఇస్తున్నాడుగా.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ అన్నీ వస్తున్నాయా రేషన్?
ఉమ్. వస్తాడు.
మరి ఇప్పుడు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీ అన్నారు, ఏమైనా?
అది ఫ్రీగానే ఇస్తున్నాడుగా.
ఫ్రీగా. ఎలా చేస్తున్నారు బాబు గారి పరిపాలన?
ఉమ్. బాగానే ఉంది.
మరి గత 5 సంవత్సరాలు మనకి జగన్ గారు చేశారు. మరి అప్పుడు ఏమైనా పథకాలు ఏమైనా వచ్చాయా మీకు?
అప్పుడేం వచ్చినాయి, అన్ని రేటుగానే ఉన్నాయిగా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పర్వాలా, బాగానే ఉంది.
పర్లేదు. మరి కరెంటు బిల్లులు అనేది తగ్గిస్తా అని చెప్పేసి చెప్పారు కదా ఎలక్షన్స్ ముందు, మరి ఏమన్నా తగ్గిస్తున్నారు?
ఉమ్. ఉమ్. తగ్గిస్తానంటున్నారు, ఇంకా తగ్గలేదుగా.
నమ్మకం ఉందంటారు తగ్గిస్తారు, చేస్తారు?
తగ్గిస్తారులే, తగ్గికుండా ఎట్టుంటది.
ఓకే, ఏమనుకుంటున్నాను కూటమి పరిపాలన గురించి?
ఉమ్.
ఆ చుట్టూ ప్రజలు ఏమనుకుంటున్నారు?
బాగానే అనుకుంటున్నారు, బాగానే ఉందని.
బాగానే ఉందనుకుంటున్నారు.
ఉమ్.
ఓకే, అంటే జగన్ ఉన్నప్పుడు ఎక్కువ ఉన్నాయి పథకాలు, అంటే రేట్లు కానీ ప్రతి ఒక్కటి.
అన్ని రేట్లుగానే ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు బాగానే ఉంది, పర్వాలా.
ఇప్పుడు కొంచెం పర్లేదు అంటారు.
ఉమ్.
ఓకే, ఫైనల్గా మీకు ఏ గవర్నమెంట్ బాగా అనిపించింది?
ఇదే తెలుగుదేశమే.
తెలుగుదేశమే బాగుంది.
ఉమ్.
Thank.